తోపుడు బండ్ల వ్యాపారులను తొలగించడం అన్యాయమని, చిరు వ్యాపారులపై మున్సిపల్ అధికారులు వేధింపులు మానుకోవాలని, వీరికి రెండు వేల పద్నాలుగు పార్లమెంటు చట్టాన్ని అమలు చేయాలని, ఏళ్ల తరబడి వ్యాపారాలు చేసుకుంటూ ఇదే పూర్తిగా ఎంచుకుని జీవనంగా సాగిస్తున్న చిరు వ్యాపారం చేసుకుంటున్నటువంటి తోపుడు బండ్ల వ్యాపారులపై జరుగుతున్న దౌర్జన్యాన్ని అరికట్టాలని సోమవారం Tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో తోపుడు బండ్ల వ్యాపారస్తులందరూ పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించి అనంతరం Tirupati జిల్లా జాయింట్ కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు, సిఐటియు నేతలు టి సుబ్రహ్మణ్యం, కె వేణుగోపాల్, తోపుడు బండ్ల వ్యాపారస్తుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పి బుజ్జి మాట్లాడుతూ Tirupati నగరంలో తోపుడు బండ్లపై దాదాపు ఏడు వేల మందికి పైచిలుకు చిరు వ్యాపారులు వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం వీరికి ఎటువంటి ఉపాధి చూపకపోయినా వారి స్వయం శక్తితో తమ కష్టాన్ని నమ్ముకుని రోడ్లపై దుమ్ము, ధూళి, ఎండకు, గాలికి, వానకు ఓర్చి వీధుల్లో, ఫుట్పాత్లపై ప్రజలకు ఇబ్బంది లేకుండా తక్కువ ధరలకు నాణ్యమైన భోజనాలు, టిఫిన్లు, పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు విక్రయిస్తున్న చిరు వ్యాపారులు పొట్టగొట్టే విధంగా మున్సిపల్ అధికారులు వేధింపులకు గురి చేస్తున్నారన్నారు. అర్ధాంతరంగా చెప్పా పెట్టకుండా బండ్లను జేసీబీలతో, ట్రాక్టర్లతో, బండ్లపై ఉన్న సరుకులతో పాటు బండ్లను బలవంతంగా, దౌర్జన్యంగా లాక్కెళ్లిపోతున్నారని మండిపడ్డారు. స్వచ్ఛ సర్వేక్షణ్ పేరుతో పోటీ పడాలని, మొదటి స్థానం సాధించాలని కమిషనర్ నుండి కింది స్థాయి అధికారుల వరకు ఉబలాట పడుతున్నారని అన్నారు. నగరంలో పెద్ద పెద్ద హోటల్స్, షాపింగ్ మాల్స్, హాస్పిటళ్లు, కాలేజీలు, ఫుట్పాత్లను ఇష్టానుసారంగా మున్సిపల్ స్థలాలను ఆక్రమించిన వారి జోలికి వెళ్లకుండా కమిషన్లకు కక్కుర్తిపడిన అధికారులు పెద్దవారికి ఊడిగం చేస్తున్నారని అన్నారు. ఈ అధికారులకు కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే నగరంలో కాలువలను ఆక్రమించిన నిర్మాణాలను తొలగించాలని, తొలగించే ధైర్యం అధికారులకు కూటమి ప్రభుత్వానికి ఉందా అని ప్రశ్నించారు. చిరు వ్యాపారులైతే అడిగే దిక్కు ఉండదని, వీరిపై తమ ప్రతాపం చూపించవచ్చని ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. వీధి వర్తక వ్యాపార చట్టం రెండు వేల పద్నాలుగులో పార్లమెంటు చేసిన చట్టాన్ని అధికారులు అమలు పరచడం లేదని, పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆంధ్రప్రదేశ్ వారి ఆదేశాల ప్రకారం వీధి వర్తకులు అనగా ఎవరన్నది చాలా స్పష్టంగా పేర్కొనబడిందని తెలిపారు. ప్రజలకు నిత్యావసర వస్తువులను అలాగే సేవలను అందించేవారు వీధుల్లో, సందుల్లో, రోడ్డు వారుగా, ఫుట్పాత్ల మీద, రోడ్డు పక్కన, పబ్లిక్ పార్కుల వద్ద, బహిరంగ ప్రదేశాల్లో వీధి వర్తక వ్యాపారాలు చేసుకునే వారికి రక్షణ కల్పించాలని, వీరికి మున్సిపల్ అధికారులు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని చట్టంలో ఉన్న ఈ చట్టాన్ని లెక్క చేయకుండా వ్యవహరిస్తున్నారన్నారు. తోపుడు బండ్ల వ్యాపారస్తుల సమస్యలు శాశ్వతంగా పరిష్కరించాలని, లేదంటే పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు వాసు, శ్రీరాములు, నరేంద్ర, చిన్నబాబు, జ్యోతికుమార్, నారాయణస్వామి, తోపుడు బండ్ల వ్యాపారస్తుల సంఘం నాయకులు సాయి, మురళి, రామానుజుల రెడ్డి, దాము, రఘు, మునిరత్నం, వెన్నెల, శోభ, మంజుల, సురేష్, శ్రీనివాసులు, కుమార్, విజయ్ కుమార్, రియాజ్, సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
కొట్టద్దు కొట్టద్దు తోపుడుబండ్ల వ్యాపారస్తుల గడపలు తొలగించొద్దు, తోపుడుబండ్ల వ్యాపారస్తుల బండ్లను తొలగించొద్దు, తోపుడుబండ్ల వ్యాపారస్తుల బండ్లను తొలగించొద్దు, తోపుడుబండ్ల వ్యాపారస్తుల బండ్లను.